కాదు sir, video
Thank you, sir.
తీతన్నా sir.
ఉన్నారు సారు యొక్క విద్యార్థులు. అలా తయారు చేసుకుంటూ వివిధ పాఠశాలలో పనిచేసి, అంటే ఇల్లందు, నాకు తెలిసిన వరకు అయితే ఇల్లందు చేశారు. నేను ఏ పాఠశాలలో పనిచేశాను అక్కడ కూడా సారు మెయిన్ పనిచేసి ఇక్కడికి రావడం జరిగింది సారు. తర్వాత సారు ఇక్కడికి అంటే నేను వచ్చి 2 ఇయర్స్ అవుతుంది. ఇక్కడ వచ్చిన తర్వాత పరిచయం నాకు. అయితే సారు తెలియని విషయం అన్నది ఏమీ లేవు. చక్కటి అన్ని ఎగ్జామ్ బ్రాంచ్ కానీ, విద్యార్థుల్ని వాళ్ళకి ఎలా బోధించాలి అన్న విషయం కానీ చక్కగా బోధిస్తూ, నాకు తెలిసిన వరకు ఎంతవరకు అయితే 10వ తరగతి రిజల్ట్లో మాత్రము ప్రతిసారి అక్కడ ఇల్లందులో కానీ ఇక్కడ కూడా ప్రతిసారి కూడా 100% అది సార్ వల్లనే సాధ్యమైంది. నేను వచ్చి చూసిన వరకు 100%. ఈ సందర్భంగా సార్ని మరోసారి అభినందిస్తూ, అలానే విద్యార్థిలో ఉండే ఇంగ్లీష్లో ఉండే ప్రతిభ దాన్ని గమనించి విద్యార్థులను ఇంగ్లీష్లో ఎలా పైకి తీసుకురావాలి అని మన లాస్ట్ ఇయర్ మన ఖమ్మం జిల్లాలో ఇంగ్లీష్లో పోటీ జరిగింది. అందులో మన స్కూల్ నుండి ఉమామహేశ్వరి వెళ్ళటం జరిగింది. అందులో మనకు జిల్లా సెకండ్ ర్యాంక్ కూడా రావడం జరిగింది ఇంగ్లీష్లో. ఇది సార్ యొక్క అంటే బోధన ఎలా ఉంటుందనే ఒక నిదర్శనము. అట్లాగనే ఇక్కడ ఎగ్జామ్ బ్రాంచ్ అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు నేను వచ్చి రెండు బ్యాచ్లు అవుతుంది. నేను ఎగ్జామ్ నిర్వహణ అయితే సార్నే తీసుకెళ్లేవాడిని. ఎందుకంటే సార్ చాలా అవగాహన ఉంటుంది, ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉంది చాలా. అక్కడికి వెళ్ళగానే మొత్తం సార్ పరిశీలిస్తారు, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటన్నది. సార్ ఈ విధంగా ఉంది సార్, కొద్దిగా అంటే మనకి ముందే మనకి హింట్ ఇస్తారు అన్నట్టు. అక్కడ మనం ఈ విధంగా ఉంటే మనం సక్సెస్ అవుతాం సార్ అని అక్కడ మాకు ఎస్ఎస్సి ఎగ్జామ్ సెంటర్లో కూడా నాకు చాలా వ్యక్తిగతంగా చాలా నాకు సహాయం చేశారు. అంటే నిర్వహణ ఎలా కండక్ట్ చేయాలని కూడా చక్కగా సలహాలు ఇచ్చారు. మరి అంత అనుభవం ఉంది సార్కి అన్నిటిలో. ఈ పాఠశాలలో కూడా విద్యార్థులు ప్రతి ఒక్క విద్యార్థి కూడా అంటే యాక్చువల్గా ఏంటంటే రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు హాలిడేస్ అంటే లీవులు పెడతారు. తర్వాత సార్ రిటైర్మెంట్ వచ్చినా కూడా ప్రతిరోజు ప్రతిరోజు ఇప్పటికి కూడా ఈ రోజు కూడా క్లాస్ తీసుకున్నారు సార్. అంటే పిల్లల మీద ఎంత అభిమానం, పిల్లలకి ఏం చెప్పాలన్నది చూడండి, ఈ రోజు కూడా తీసుకున్నారు sir. So thank you sir. అట్లా ఈ అరుదుగా ఉంటారు టీచర్. అంటే టీచర్ యొక్క లక్ష్యాలు ఏంటి అవన్నీ కూడా అన్ని దృష్టిలో పెట్టుకుని చక్కగా బోధించటం, పిల్లలకి చెప్పడము, అందరితో ఎలా ఉండాలి అలా ఉండడము, ఒకరిని నొప్పించకుండా అలాంటి మనస్తత్వం సార్ది. అట్లనే ఈ సార్ కుటుంబ పరంగా కూడా పిల్లలు కూడా చక్కగా సెటిల్ అయి ఉన్నారు. ఇక రాబోయే కాలంలో సారు ఎక్కడైనా సార్ ఇంగ్లీష్ కాబట్టి ఏదైనా కాలేజ్ కానీ ఏదైనా మంచిగా చేసుకుంటే చక్కగా మళ్ళీ బోధనలు ఆపకుండా.
వచ్చిన దగ్గర నుంచి కూడా సారు ఇంగ్లీష్లో పిల్లల్ని ఎలా తీర్చిదిద్దాలనేటువంటి దాంట్లో నిరంతరం కూడా తలమునకలై ఉండేవాళ్ళు. వాస్తవానికి ఇంగ్లీషు కష్టమా సులభమా అనేటువంటి బోధన నాకు తెలియదు. అన్ని సబ్జెక్టులు నేను దాదాపుగా 1 to 10th నేను ఇప్పటి వరకు అన్ని సబ్జెక్టులు చెప్పా, హిందీతో సహా. ఇంగ్లీషు చెప్పలే. అందుకని నాకు అది కష్టమా సులభమా అనేది తెలియదు. కానీ మా మ్యాథ్స్ కష్టం అంటారు. సరే, అది ఎవరి కష్టం వాళ్ళకే.
Almost all the students passed in above 60 marks, that is above first class. This is one of the best achievements in my career and in my subject also. This is all because of all my colleagues cooperated me, helped me, supported me, and always, and always, and always, totally they are beloved to me. I Thank you personally. And the tips which I have given in your classes are very valuable, and some of the valuables I am just throwing out of the mic. Just listen carefully. Only four of my quotations I am giving from my sonnet. That is, dedication is more important than designation. Dedication is more important than designation. Destiny is more important than degrees. Determination is more important than decoration. And discipline is more important than desires. This is one of the sonnets which I have written in my career. And lastly, I want to say to the students, love all, trust a few. అందరినీ ప్రేమించండి, కొందరినే విశ్వసించండి, అందరినీ విశ్వసించండి. Love all, trust a few and do wrong to none. ఏ ఒక్కడిని మనము హింసించకూడదు, బాధ పెట్టకూడదు. That is my motto, that is my principle, that is my attitude and that is my everything. And here, when I worked with the headmaster Narayana sir, he is very, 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 very cooperative. Whatever he told, I have done. And in my entire 26 years of service in the government sector, I never used any medical leave up to now. And also, Sakala Janma Samme leave also kept 13 are remained. And once our headmaster told, you teach 10th class as much as you can. I heard that word and kept that word in my mind, and I never put a leave in this month also, because I want to be dedicated. I want to be dedicated in my services. By this, I am going to conclude my speech. और picture अभी बाकी है, कल देखेंगे. Thank you one and all.